Hi Cherry bro, good afternoon. ఎలా ఉన్నారు? హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు మీది? అవును, పెన్ డ్రైవ్ తెచ్చుకోలేదు.
భోజనం చేసుకుని పోతా.
Nandini sis hi, good afternoon. ఏమ్మా లైవ్ లేదు? లైవ్
అది మంచిగా చేసినాను.
మజ్జిగ కాదు.
ఏంటది?
మేగడ చిలుకుతున్నా నెయ్యి కోసం.
అదంతా నెయ్యి అవుతుంది ఇప్పుడు? అంత అవుతుందా?
లీటర్ అవుతుంది, కేజీ నెయ్యి అవుతుంది.
ఓరే.
లైవ్ నేను మళ్ళీ చెప్తాను చెట్టి బ్రో మీకు. భోజనం చేశారా? హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? హెల్త్ గుడ్ మా రన్నింగ్కి వెళ్తున్నా morning 5:30 to run. Okay okay, set అయిందా ఇప్పుడు? ఫుల్ సెట్ కానీ బరువు పట్టకూడదు. కొన్ని రోజులు అంటే కొద్దిగా రెస్ట్ తీసుకుంటే అంతా సెట్ అవుతుంది. నెక్స్ట్ మంత్ నుంచి ఆఫీస్కి వెళ్తున్నా. ఓకే, కొద్దిగా సెట్ అయిన తర్వాత వెళ్ళండి. 3 మెంబర్స్ ఉన్నారు. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ?
Hi hi. నేనైతే ఇప్పుడు ఇది నెయ్యి చిలుకుతున్నా మీగడతో. రాఖీ ఏమో ఇది స్మెల్కి తిందామని ఉంది ఇక్కడ. Hold me Cherry bro back. అదిగో కొంచెం కింద పడితే. రాఖీ హాయ్. వెళ్ళు వెళ్ళు అటు వెళ్ళు వెళ్ళు ఓ వెనక్కి వెళ్ళు, లే వెనక్కి వెళ్ళు, లేరా అటు పో. హైడ్లో ఉండకండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొద్దిగా చిలికేసి మిక్సీ వేసేస్తే బాగా గట్టిగా వస్తుంది. ఇంకా like done, thank you Cherry bro. హైడ్లో ఉండకండి ప్లీజ్. తిన్నారా? భోజనం చేశారా అందరూ? ఏ దొంగ, హైడ్లో ఉండకండి please. Like done, thank you Cherry bro. మీరే ఇచ్చారా 5 లైక్స్? ఎవరో లైక్స్ ఇచ్చారు కానీ కామెంట్ చేయలేదు. Like done, thank you thank you. Hi అందరికీ. 27 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, లైక్ అండ్ కామెంట్ చేయండి.
New ID like done. Thank you, thank you Cherry bro. Cherry god boy, god బాయా good బాయా? ఏం తిన్నారు చెర్రీ బ్రదర్? వచ్చిన వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. క్రీమ్ అయింది full. New ID like done. Cherry CC king. పూరిమా నువ్వు? నేను దోశ తిన్నా చెర్రీ బ్రో. ఇంకా వంట చేయలేదు, రైస్ పెట్టాను, వంట చేయాలి. ఇవాళ పాలకూర ఉల్లికారం ఉంటుంది కదా, అది చేయాలంట. నందిని సునేష్ ఏదో వచ్చింది. చెర్రీ బాబు, అన్ని కొత్త కొత్త ఐడియాలు. New ID like done. Four members ఉన్నారు, హైడ్లో ఉండకండి ప్లీజ్. సూరి.
నీళ్ళు కాసుకుంటా.
చిన్న సరే అక్కడ ఉంటుంది. మీ అమ్మది పెద్ద, అన్నిటికంటే పెద్దగా ఉంటుంది చూడు, అది తీసుకురా. ఎవరున్నారు? హైడ్లో ఉండండి ప్లీజ్.
బాగుందా?
బాగుందిలే.
Like, comment, support. ఎవరో హైడ్లో ఉన్నారు, కనీసం కామెంట్ కూడా చేయడం లేదే. హైడ్లో ఉంటే ఎలా? లైక్ కొట్టండి. లైక్ కొట్టడం లేదు, కామెంట్ చేయడం లేదు, ఏం చేద్దాం? హైడ్లో ఉండొద్దు ప్లీజ్. Like, like, like. ఇంకేంటి చెర్రీ బ్రో, ఎందుకు ఎవరు రాలేదు లైవ్కి? పక్కన ఉన్న సింబల్స్ ట్యాప్ చేయండి చెర్రీ బ్రదర్. అరే రాకీ, సింబల్స్ ట్యాప్ చేయండి ఎవరైనా.
హైడ్లో ఉండకండి. కామెంట్ చేయండి please. Hi, good afternoon. 4 members ఉన్నారు. హైడ్లో ఉండకండి ప్లీజ్. లైక్ అండ్ కామెంట్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ సపోర్ట్ చేయండి ప్లీజ్. హైడ్లో ఉండకండి ప్లీజ్. సైలెంట్ లైవ్ ఉన్నట్టుంది. ఎవరు వస్తున్నారు, వెళ్తున్నారు? ప్లీజ్ కామెంట్ చేయొచ్చు కదా. భారతీ సిస్ కూడా రాలేదు. అవును, ఎందుకో రాలేదు, నోటిఫికేషన్ వెళ్ళలేదేమో తెలీదు, లేదా మొబైల్ లేదేమో. వాళ్ళ హస్బెండ్ది మొబైల్ ప్రాబ్లం ఉంది, ఇద్దరు ఒకే దాంట్లో సిమ్ వేసుకున్నారు ప్రస్తుతానికి. పెద్ద పని ఇప్పుడు ఈ పని ఎందుకు పెట్టుకున్నానో ఏమో.
ఏమైంది రాకీ? చిన్నోడు, చిన్న కొడుకుడు. అవునా? అదే ఇప్పుడు 16 మినిట్స్ అయింది. హాఫ్ అన్ అవర్ ఇంకో 15 మినిట్స్ అలాగే ఉంచుతా. ఎవరైనా వస్తే మాట్లాడతా. 23 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి ప్లీజ్. ఏమైంది? మళ్ళీ మళ్ళీ పెడతాలే ఉండు. లైక్ అండ్ కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. నోటిఫికేషన్ పోలేదేమో. ఏమో తెలియదు చెర్రీ బ్రో. అయిపోయింది. మీగడ వస్తూ ఉంది మెల్లగా. తీస్తా చూడండి. ఇదిగో మీగడ వచ్చేసింది. ఆన్లైన్లో 17 మెంబర్స్ ఉన్నారు. Please like and comment. మీగడ వచ్చేసింది. ఇది అయిపోయినాక మళ్ళీ ఇది ఉంది కొంచెం. సూరి, సూరి, కొన్ని వాటర్ ఇవ్వవా? వాటర్ తాగే వాటర్. చూడు వచ్చేసింది మీగడి. 9 మెంబర్స్. ఫేక్ ఆన్లైన్ ఏమో. ఫేక్ ఆన్లైన్ అంటే ఏమో. ఆకలేస్తుందా నీకు?
లేదు, లోకల్ మనిషి.
<laughs> కాసేపు ఉండు, అయిపోయింది. లేకపోతే ఒకరు అయినా కామెంట్ చేస్తారుగా. అవునవును. క్లోజ్ చేసి మళ్ళీ పెట్టనా లేకపోతే చెర్రీ బ్రో?
ఫేక్ ఆన్లైన్ అంటే యూట్యూబ్ వాడిచ్చే ఫేక్ ఆన్లైన్. అవునా? ఓకే. ఓకే. అలా కూడా ఉంటుందా? ఓకే. ఓకే. క్లోజ్ చేసి మళ్ళీ కాసేపు ఆగి పెడతాలే. లేదంటే ఈవినింగ్ పెడతాలే చెర్రీ బ్రో. సరేనా? ఒకసారి బాయ్ చెప్పేయండి చెర్రీ బ్రదర్. క్లోజ్ చేసేస్తా. Okay. Okay. Bye.